అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Cauliflower బంగాళదుంపతోటి curry చేసుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా అద్దిరిపోతుంది కూర. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ క్యాలీఫ్లవర్ ఇలా కాస్త పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలండి. వీటిని వేడి నీళ్ళలో సాల్ట్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఇప్పుడు మీకు బంగాళదుంపలు కట్ చేసినవి కూడా చూపిస్తున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను మూడు బంగాళదుంపలు కట్ చేసి ఇలా నీళ్ళల్లో వేశాను. నీళ్ళల్లో వేయకపోతే ఏమవుతుందంటే అండి, కలర్ మారిపోతుంది. అందుకనే కట్ చేసి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్లో పావు స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూను కారం కూడా వేసి ఈ మూడు కూడా క్యాలీఫ్లవర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి మనం కర్రీ చేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసి వేయించుకోవాలి. ఇలా వేయించి చేయటం వల్ల మరింత రుచిగా ఉంటుందండి కర్రీ. స్టవ్ మీడియంలో పెట్టుకుని క్యాలీఫ్లవర్ని వేయించుకోవాలి. చూడండి, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎర్రగా ఏం వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇదే ఆయిల్లో బంగాళదుంప ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. వీటిని కూడా అంతేనండి, మరీ ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు. కాస్త మగ్గి మెత్తగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుని వీటిని కూడా తీసేసి ప్లేట్లో వేసేసుకోవాలి. రెండు ఒకటే ప్లేట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. ఉల్లిపాయ కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసే కంటే కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసి ఇవన్నీ కూడా కాస్త కలర్ మారేంత వరకు వేయించిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేయడం వల్ల మనకి కర్రీ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. కట్ చేసి వేసే కంటే కూడా ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వేస్తున్నానండి. అంటే ఆల్రెడీ క్యాలీఫ్లవర్లో సాల్ట్ కలిపి వేసాం కదా. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే కొంచెం పసుపు, తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాలు ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బఠానీ వేసుకోవాలి. నేను ఫ్రోజన్ బఠానీ వేస్తున్నానండి, మీరు నార్మల్ బఠానీ అయినా వేసుకోవచ్చు. బఠానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవరు బంగాళదుంపలు వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు టమాటాలు మిక్సీ పట్టిన జార్లోనే రెండు స్పూన్లు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, అంటే మనం గ్రేవీగా వండుతున్నాం కాబట్టి నీళ్ళు ఎక్కువ పోయకూడదు అనమాట. అందుకే రెండు స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వేయించినయే త్వరగానే మగ్గిపోతాయి. మూత పెట్టేసేసి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ఇలా పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన క్యాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.